హిందూ మత విశ్వాసాల ప్రకారం సోమవారం రోజున వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్యగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో మార్గశిర మాసంలో వచ్చే అమావాస్య సోమవారం రోజున రావడంతో దీన్ని సోమవతి అమావాస్య అంటారు. ఈ పర్వదినాన పూర్వీకులను తలుచుకుంటూ శ్రాద్ధ కర్మలు, తర్పణాలు నిర్వహిస్తారు. అయితే ఈసారి వచ్చే మార్గశిర అమావాస్య వేళ వృద్ధియోగం ఏర్పడనుంది. ఈ సమయంలో పవిత్రమైన నదీ స్నానం ఆచరించి పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇదిలా ఉండగా సోమవతి అమావాస్య రోజున శివారాధనతో పాటు సంపదను పెంచుకునేందుకు సమయం శుభప్రదంగా ఉంటుంది. ఈ సందర్భంగా మార్గశిర అమావాస్య శుభముహూర్తం ఎప్పుడొచ్చింది, ఈ అమావాస్య ప్రాముఖ్యతలేంటో తెలుసుకుందాం. మార్గశిర మాసం కృష్ణపక్షంలో అమావాస్య తిథి 30 డిసెంబర్ 2024న తెల్లవారుజామున 4:01 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే 31వ తేదీ డిసెంబర్ తెల్లవారుజామున ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం పరిగణలోకి తీసుకుంటాం కాబట్టి డిసెంబర్ 30వ తేదీన సోమవారం రోజున సోమవతి అమావాస్య జరుపుకుంటున్నారు. ఈ ఏడాది ఇదే చివరి అమావాస్య కావడంతో దీనికి అధిక ప్రాధాన్యత ఏర్పడింది. సోమవతి అమావాస్య రోజున తెల్లవారుజామునే చన్నీళ్లతో తలస్నానం చెయ్యాలి. నదీ స్నానం చేస్తే మరీ మంచిది. తర్వాత పరమశివుడిని పూజించాలి. ఈ రోజంతా ఏ సమయంలో అయినా మొక్కలను నాటొచ్చు. అదేవిధంగా రావి చెట్టుకు శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. రావి చెట్టు చుట్టూ 108 సార్లు ప్రదక్షిణలు చెయ్యాలి. రావి చెట్టుకు నూలు దారాన్ని చుట్టాలి. తర్వాత భగవంతుడికి సమర్పించిన పండ్లను బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లోని పేదరికం తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈసారి సోమవతి అమావాస్య లేదా మార్గశిర అమావాస్య వేళ కొన్ని శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. అందులో వృద్ధియోగంతో పాటు ఏర్పడనుంది. ఈ సమయంలో శివుణ్ణి పూజించడం వల్ల మంచి ఫలితాలు రానున్నాయి. ఈ అమావాస్య వేళ మొక్కలను నాటడం వల్ల అదృష్టం మరింత పెరిగే అవకాశం ఉంది. ఇలా చేయడం వల్ల దేవతలు, పూర్వీకుల అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఈ అమావాస్య కాలంలో అశ్వత్థ, వేప, అరటి, మర్రి, తులసి, ఉసిరి మొక్కలను నాటడం ఉత్తమం. సోమవతి అమావాస్యకు సంబంధించిన పురాణ కథనం ఒకటి ఉంది, దాన్ని తెలుసుకుందాం.
దక్ష ప్రజాపతి తాను చేస్తున్న యజ్ఞానికి తన కుమార్తె సతీదేవిని, అల్లుడైన పరమశివుణ్ణి ఆహ్వానించకుండా వారిని అవమానిస్తాడు. శివుడు వద్దన్నా వినకుండా యజ్ఞానికి ఆహ్వానం లేకుండా వెళ్ళిన సతీదేవి అవమానానికి గురై శరీర త్యాగం చేస్తుంది. సతీదేవి మరణ వార్త తెలిసి ఆగ్రహించిన శివుడు తన జటాజూటం నుంచి వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. సమస్త ప్రమద గణాలతో కలిసి వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి యాగానికి వచ్చిన వారందరినీ చితకబాదుతాడు. శివుని అవమానించే కార్యక్రమంలో పాల్గొన్నందుకు శివగణాల చేతిలో చంద్రుడు కూడా చావు దెబ్బలు తింటాడు. ఆ సమయంలో ఒంటి నిండా గాయాలతో తీవ్రమైన బాధతో చంద్రుడు పరమశివుని శరణు వేడుకుంటాడు. చంద్రుని అవస్థను చూసి మనసు కరిగిన భోళాశంకరుడు త్వరలో రానున్న అమావాస్యతో కూడిన సోమవారం నాడు తనకు అభిషేకం జరిపిస్తే తిరిగి చంద్రుడు సంపూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడని అభయమిస్తాడు. ఆనాటి నుంచి సోముడు అంటే చంద్రుని పేరిట సోమవారం అమావాస్య కలిసి వచ్చిన రోజును సోమవతి అమావాస్యగా జరుపుకుంటున్నారు. సోమవతి అమావాస్య రోజున నల్ల చీమలకు పంచదార కలిపిన పిండిని ఆహారంగా పెట్టడం వల్ల జీవితంలో ఎదురయ్యే కష్టాలు తొలగిపోయి కుటుంబంలో ఐక్యత వృద్ధి చెందుతుంది. శివపురాణంలో సూచించిన ఈ పరిహారాలు చేయడం వలన ఇంట్లోని పేదరికం తొలగిపోయి ఆర్థిక శ్రేయస్సు కలుగుతుంది. ఓం నమః శివాయ.